అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయో చూద్దాం. డేట్ చూసుకుంటే నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు గురువారం. కొత్త సరుకుల గురించి మాట్లాడుకుంటే మొత్తం టోటల్గా ఇతర ప్రాంతాల నుండి ఇరవై వేలు మిర్చి బస్తాలు వస్తే దాంట్లో ఐదు వేలు కొత్త మిర్చి బస్తాలండి, అటు ప్రకాశం, కర్నూలు వైపు. అయితే ఈరోజు ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి, అటు కొత్త ఏ విధంగా జరిగినాయి, ఏసీ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. చూసి చూడటం కాదండి, మీరు కామెంట్ కూడా చేయండి, నాకనేది అర్థమవుతుంది. లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కొత్త సరుకులు ఏ రకాలు వచ్చినాయి చూద్దామండి. అటు కర్నూలు, ప్రకాశం వైపు three four one, D D one zero eight one, Syngenta Byadgi, Armoor ఆ రకాలైతే రావడం జరిగింది. ధరలు తేజ చూసుకుంటే పన్నెండు వేల కాంచి మొదలై లోయెస్ట్ హైయెస్ట్ అయితే పదిహేను వేల ఐదు వందలు అండి. ఆరుమూరు అయితే తొమ్మిది వేలు కాడి నుంచి పదకొండు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి కొత్త మిర్చి. క్వాలిటీ పరంగా బాగుంటే కనుక పదకొండు వేల ఏడు వందలు, ఎనిమిది వందలు. సింజెంటా బ్యాడిగి అయితే అటు ఎనిమిది వేలు, మచ్చుంటే మచ్చకాయలు అయితే ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు. హైయెస్ట్ రేట్ చూసుకుంటే పన్నెండు వేలు ఎక్కువగా జరుగుతున్నాయి. క్వాలిటీ పరంగా బాగుంటే కనుక కొత్త మిర్చి పన్నెండు వేల రెండు వందలు, మూడు వందలు. త్రీ ఫోర్ వన్ అయితే అటు పదివేలు కానించి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. డీడీ మార్కెట్ అయితే అటు పదివేలు కానించి మొదలై పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. లోయెస్ట్ డీడీ మచ్చ టైప్ అయితే ఎనిమిది తొమ్మిది వేలు. వన్ జీరో ఎయిట్ వన్ కూడా అటు తొమ్మిది పదివేలు కానించి మొదలై హైయెస్ట్ రేట్ చూసుకుంటే పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు అనుకోవాలి. ఇవండి కొత్త అయితే ఈ విధంగా జరిగినాయి కొత్త మిర్చి రకాలు. ఇంకా ఏసీ మిర్చి రకాలు చూసుకుంటే త్రీ ఫోర్ వన్ క్వాలిటీ ఉంటేనే త్రీ ఫోర్ వన్ సేల్స్ ఉందండి. అన్ని రకాలకు సంబంధించి మీడియం, మీడియం బెస్ట్లు సీడ్ రకాలు పెద్దగా మార్కెట్లో సేల్స్ అనిపించట్లా. క్వాలిటీ ఉన్న మిర్చి సీడ్ రకాలైన సేల్స్ ఉంటుంది. ముందు త్రీ ఫోర్ వన్ చూసుకుంటే పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పన్నెండు నుంచి పదమూడు, పదమూడు వేల ఎనిమిది బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేలు డీలక్స్లు. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే పైన. నెంబర్ ఫైవ్ కూడా అటు పదివేలు కానించి లోయెస్ట్ అయితే హైయెస్ట్ అయితే పద్నాలుగు అనుకోవటమేనండి. ఇంకా అంతమించి పైన అంత క్వాలిటీలు మార్కెట్లో కనపడతలేదండి. నేను చూసిన మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. డీడీ మార్కెట్ ఏసీలు డీడీ ఉంటే క్వాలిటీ ఉన్న మిర్చి బాగానే ఉంటుంది, కానీ క్వాలిటీ ఉండట్ల. బాగా బిఎఫ్ రకాలు, మీడియం రకాలు సేల్స్ పెద్దగా కనిపించట్లేదండి.
ధర చూసుకుంటే ఇవి కూడా పదివేలు కాడి నుంచి మొదలై హైయెస్ట్ పద్నాలుగు, సూపర్ అయితే పైన. ఒక విధంగా చెప్పాలంటే రైతు సోదరుడు గమనించండి, రెండు వేల ఇరవై మూడు సంవత్సరం పోయిన సంవత్సరం బిఎఫ్ రకాలు కానీ మీడియం రకాలు కానీ ఇవన్నీ కూడా ఏడు వేలు కాడి నుంచి తొమ్మిది వేలు దాకా ఉండేయండి. కొద్దిగా రంగు తిరిగి ఉంటాయి కాబట్టి నవంబర్ వచ్చింది, రంగు తిరగకుండా ఉంటే పదివేలు పైన ఏదన్నా మార్కెట్. తర్వాత రకాలు బ్యాడిగి రకాలు. బ్యాడిగి రకాలకు సంబంధించి Syngenta Byadgi, three double five Byadgi, two zero four three ఈ మూడు రకాలు కూడా మార్కెట్లో ఒకే విధంగా జరుగుతున్నాయి. క్వాలిటీలు ఉంటాయి, క్వాలిటీ తగ్గ మిర్చి మీకు చెప్పడం జరిగింది కూడా ఏ రేట్లు పడుతున్నాయి అనేది. ఈ మార్కెట్ చూసుకుంటే తొమ్మిది వేలు కాడి నుంచి పది మీడియం, పదివేలు కాడి నుంచి పదకొండు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు ఆరు వందలు బెస్ట్లు, పన్నెండు నుంచి ఏదన్నా డీలక్స్ అయితే క్వాలిటీ పరంగా హైయెస్ట్ రేట్ పన్నెండు వేల ఐదు వందలు అండి. సూపర్గా ఉంటే కనుక ఎక్కువగా పన్నెండు వేల ఒక వంద రెండు వందలు బ్యాడిగి రకాలు. తేజ మార్కెట్ ఏసీ మిర్చి అటు నాకైతే క్వాలిటీ ఉన్న మిర్చి తేజ మార్కెట్ డీలక్స్ క్వాలిటీలు పెద్ద కనపడతలేదండి. బెస్ట్లో బెస్ట్ ప్లేస్లు ఉన్నాయి. కానీ మార్కెట్ చూసుకుంటే తేజ మార్కెట్ మీడియం క్వాలిటీలు పదకొండు పదకొండు లోపు కూడా పదివేల్లో కూడా సైజు తక్కువ రంగు తక్కువ ఉన్నాయండి. పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు కానించి పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు పదహారు బెస్ట్లు, పదహారు వేలు బెస్ట్ ప్లేస్లు అండి. డీలక్స్లు ఉంటే పదహారు వేల రెండు వందలు మూడు వందలు, టాప్ పదహారు వేల ఐదు వందలు అండి తేజ డీలక్స్ క్వాలిటీ. ఆ పైన మార్కెట్ లేదు. Three thirty four super ten, super ten బద్ది టైప్ ఇంతకుముందు ఉండే ఇప్పుడు లేవండి, మార్కెట్లో కనపడతలేదు. థర్టీ ఫోర్లు ఇవి ఉన్నాయి కానీ మీడియం మీడియం బెస్ట్లు ఉన్నాయి. అవి కూడా పదివేలు కానించి మొదలవుతున్నాయి, పద్నాలుగు వేలు టాపు. ఏదన్నా కౌంటర్ సేల్కి మద్రాస్ క్వాలిటీలు సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేను వేలు లోపు జరుగుతున్నాయండి క్వాలిటీలు ఉంటే కనుక. తర్వాత రకాలు వచ్చేసి తర్వాత రకాలు బంగారం బుల్లెట్. ఈ బంగారం బుల్లెట్ మార్కెట్ చూసుకుంటే క్వాలిటీలు ఉంటే సేల్స్ ఉందండి. మీడియం మీడియం బెస్ట్ పెద్దగా సేల్స్ ఉన్నట్లు అన్ని రకాలు కూడా సీడ్ రకాలకి మార్కెట్ చూసుకుంటే మీడియం క్వాలిటీలు తొమ్మిది వేలు కాడి నుంచి పదివేలు మీడియం అండి. పదివేలు నుంచి పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు దాకా మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు వేలు సూపర్ డే అండి. ఎక్కువగా పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు మార్కెట్ అనుకోవాలి బంగారం కానీ బుల్లెట్ కానీ. తర్వాత Romi two six, Romi two six market చూసుకుంటే మీడియం క్వాలిటీలు వచ్చేసి పదివేలు కాడి నుంచి పదకొండు మీడియం, పదకొండు నుంచి పన్నెండు వేలు పన్నెండు వేలు మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు బెస్ట్లు, పద్నాలుగు డీలక్స్లు అండి. సూపర్ క్వాలిటీ ఏదైనా ఉంటే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు అనుకోవాలి సూపర్ అయితే.
షార్క్ అయితే మీడియం క్వాలిటీలు పది నుంచి పదకొండు వేలు, పదకొండు నుంచి పన్నెండు వేలు మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు వేలు బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు వేలు డీలక్స్లు అండి సూపర్ సన్నకత్తి అయితే. తర్వాత ఈ క్లాసిక్, ఈ సంగం ఇవన్నీ ఆ ఆరుమూరు అయితే క్వాలిటీ ఉంటే పన్నెండు వేలు వేస్తున్నారండి. మిగతా ఈ క్లాసిక్ కానీ సంగం ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి మిగతా ఈ సీడ్ రకాలన్నీ కూడా క్వాలిటీ ఉంటే లోయెస్ట్ అయితే తొమ్మిది వేలు కాడి నుంచి మొదలవుతున్నాయి. మనం హయ్యెస్ట్ మార్కెట్ అయితే పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు అనుకోవాలండి. పదకొండే ఎక్కువ, పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు సూపరు. అందులో సేల్స్ కూడా పెద్దగా అనుకున్నంత సేల్స్ అనిపించట్లా. పన్నెండు వేలు మార్కెట్ అయితే లేదు. టోటల్గా మూవ్మెంట్ అయితే స్లో మూవ్మెంట్గానే ఉంది. ఏసీ రకాలు, మీడియం మీడియం బెస్ట్ రకాలు అసలు మార్కెట్లో సేల్స్ అనేది కనపడతలా. ఇవండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు మార్కెట్ అయితే కొత్త అయితే తొమ్మిది వేలు తొంభై ఐదు వందలు, అదే ఏసీ అయితే ఎనిమిది వేలు ఎనభై ఐదు వందలు మార్కెట్లో. ఇంకా సీడ్ రకాలు అటు ఏసీ కానీ కొత్తవి కానీ ఇవన్నీ కూడా నాలుగు వేలు కానించి నాలుగు నాలుగు వేలు నలభై ఐదు వందలు కానించి ఆరు వేలు అరవై ఐదు వందలు ఎక్కువగా ఆరు వేలు ఎక్కువగా జరుగుతున్నాయండి. ఏమంటే కలగలుపులు మంచి రంగులున్న తాలు ఇవి అంటే ఏడు వేలు టాప్ అనుకోవాలి. ఎక్కువగా ఆరు వేలు నుంచి అరవై ఐదు వందలు. సరుకులైతే ఏసీ సరుకులైతే అమ్మకాలకి బాగా పెడుతున్నారు. లక్ష ఇరవై వేలు పైన ఉన్నాయి బయట నుంచి వచ్చే కాకుండా అమ్మకాలు. దానితోటి సేల్స్ క్వాలిటీ ఉన్న మిర్చిలే సేల్స్ ఉంటున్నాయి. మీడియం బిఎఫ్లు కానీ ఈ పెద్దగా సేల్స్ ఉన్నట్ల. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయండి గురువారం నవంబర్ ఇరవై ఒకటి. తర్వాత రైతులకి కొంత క్వాలిటీలో మిర్చి రకాలు ఏదైనా కావచ్చు, క్వాలిటీలలో ఒక అవగాహన రావాలి. ఎందుకంటే మీడియమా బెస్టా మీడియం బెస్టా డీలక్స్ అనేది తెలియజేయడం కోసం కొన్ని మిర్చి రకాల వీడియోలు తీయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.